ఒక సేవకుడు, సువార్త పరిచర్య చేసినటువంటి సేవకుడు ఒక ప్రాంతంలో సువార్త పత్రికలు అందిస్తున్నాడు. తనకి చాలా బలహీనత ఉన్నది, నిమోనియా వ్యాధి ఉంది. ఆ వ్యాధితో చాలా బాధపడుతూ బాధపడుతూ ఉండేవాడు. సువార్త పత్రికలు అందిస్తూ సువార్త సేవ చేసేవాడు. ఒక రోజున చాలా బలహీనతలతో ఉండి ఒక హాస్పిటల్లో చేరాడు. చేరిన తర్వాత ఆయన ఉన్నటువంటి బెడ్ మీద పడుకొని ఆయన దగ్గర ఉన్న కరపత్రాలన్నీ కూడా తీసుకొని ఆ బెడ్ల మీద ఉండేటువంటి వారికి స్వీకరించట్ల, తీసుకోవట్ల. సరే అని చెప్పేసి వచ్చి ఆ బెడ్ మీద పడుకున్నాడు. ఈలోపు ఆ పక్కన ఉన్నటువంటి బెడ్ మీద ఒక వ్యక్తి బాత్రూమ్కి వెళ్దామని లేచి చాలా బలహీనంగా ఉన్నాడు. లేచి బయలుదేరుతూ బయలుదేరుతూ ఆ వెళ్ళే దారిలోనే తనకి మోషన్ అయిపోయింది. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చేదరించుకున్నారు. బుద్ధి లేదా నీకు, త్వరగా లేచి వెళ్ళలేవా బాత్రూమ్ దగ్గరికి అని చెప్పి అక్కడ ఉన్న నర్సులు, డాక్టర్లు, ఆ ఉన్నటువంటి పేషెంట్లు అందరూ కూడా తిడుతున్నారు. చాలా రోతగా ఉంది, అంతా కూడా కంపు చేసావని చెప్పేసి తిడుతున్నారు. ఈ బెడ్ మీద పడుకున్నటువంటి వ్యక్తి లేచాడు. ఇతనే చాలా బలహీనంగా ఉన్నాడు. లేచి అతని దగ్గరికి వెళ్ళి అతన్ని ఎత్తుకొని తీసుకెళ్ళి బాత్రూమ్ దగ్గరికి వెళ్ళి అతనికి సపరిచర్య పరిచర్య చేసి మళ్ళా తీసుకొని వచ్చి బెడ్ మీద పడుకోబెట్టి అక్కడ కింద పడినటువంటి దాన్ని అంతటినీ కూడా శుభ్రం చేసి కడిగేసి తను మళ్ళా చేతులు శుభ్రం చేసుకుని వెళ్ళి బెడ్ మీద పడుకున్నాడు. పడుకున్న తర్వాత అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆలోచించడం మొదలుపెట్టారు. ఇతని బంధువు కాదు, ఇతనికి ఏం కాడు, కానీ ఇతను ఎందుకు ఇంత పరిచర్య చేశాడని చెప్పి ఆలోచించి అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు దగ్గరికి వచ్చి, అయ్యా ఇందాక కరపత్ర ఏదో ఒక పేపర్ ఇవ్వయ్యో, ఆ పేపర్ మేము తీసుకోలేదు, దయతో క్షమించు, ఆ పేపర్ ఇవ్వయ్యా అన్నారు. ఒక్కొక్కళ్ళు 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 వచ్చి ఆ పేపర్ తీసుకోవటం మొదలుపెట్టి అందరూ అందులో ఉన్నటువంటి దేవుని సువార్త విని చాలామంది మారు మనసు రక్షణ పొందారు. హల్లెలూయా. చూడండి, తాను బలహీనుడైనప్పటికీ మరొక వ్యక్తి విషయంలో తను ప్రేమను పంచాడు. చూసినప్పుడు మిగతా వాళ్ళందరూ కూడా దేవుని ప్రేమను గుర్తెరిగి మారు మనసు రక్షణ పొందారండి. ఈరోజు సేవకుడు కష్టపడినా, పరిచారకులు కష్టపడినా దేని కొరకు అంటే సంఘం క్షేమాభివృద్ధి పొందాలా, సంఘం దీవించబడాలా, రక్షణ లేని వారు రక్షణలోకి రావాలని ఈ పరిచర్య ధర్మాన్ని దేవుడు ఏర్పరిచాడండి. హల్లెలూయా.